మజ్జిగ చలివేంద్రాన్ని ప్రారంభించిన వల్లూరి నాగేశ్వరరావు, మాదారపు తాతాజీ. సద్గురు సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో కాకినాడ రూరల్ మండలం తిమ్మాపురం గ్రామం శ్రీ షిరిడి సాయి మందిరం వద్ద మజ్జిగ చలివేంద్రాన్ని వ్యవస్థాపక అధ్యక్షులు రాంబాబు, సాయిరాం, మీనాక్షి దంపతుల ఆధ్వర్యంలో jasenaparty Thimmapuram గ్రామ గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ నేతృత్వంలో ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథిగా శ్రీ షిరిడి సాయిబాబా మందిర వ్యవస్థాపకులు వల్లూరి నాగేశ్వరరావు మరియు తాతాజీలు రిబ్బన్ కట్ చేసి చలివేంద్రాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ వేసవిలో దాహార్తిని తీరుస్తున్న సాయిరాం, రాంబాబు, మీనాక్షి దంపతులు చేస్తున్న కృషి అభినందనీయమని, వారు గత పదమూడు సంవత్సరాలుగా ఈ కార్యక్రమాలను చేయడం సంతోషకరమైన విషయమని అన్నారు. కాకినాడ రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ పిలుపు మేరకు ఇలాంటి కార్యక్రమాలు గ్రామ గ్రామాల్లో చేయడం ద్వారా వాహనదారులకు, పాదచారులకు దాహార్తిని అందరికీ ఆ దంపతులు అందరికీ ఆదర్శం కావాలని తెలిపారు. అనంతరం జనసేన నాయకులు ఇంద్ర మాట్లాడుతూ తిమ్మాపురం గ్రామంలో గ్రామ కమిటీ జనసేన గౌరవ అధ్యక్షులు మాదారపు తాతాజీ నేతృత్వంలో ఈరోజు మజ్జిగ చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం వాహనదారులకు, పాదచారులకు దాహార్తిని తీరుస్తున్న సాయిరాం, రాంబాబు, మీనాక్షి దంపతుల సేవలు అభినందనీయమని అన్నారు. అనంతరం సాయిరాం, రాంబాబు మాట్లాడుతూ శ్రీ సద్గురు సాయిబాబా ట్రస్ట్ ద్వారా పన్నెండు సంవత్సరాలుగా చలివేంద్రం ఏర్పాటు చేసి పదమూడవ సంవత్సరంలో అడుగుపెట్టడం జరిగిందని తెలిపారు. వేసవి దాహార్తిని తీర్చేందుకు కృషి చేయడం మాకు ఆనందంగా ఉందని, మాకు మరింత దాతల సహాయ సహకారాలు అందిస్తే మరిన్ని కార్యక్రమాలు చేస్తామని మాకు సహకరించిన మాదారపు తాతాజీకి కృతజ్ఞతలు తెలిపారు. ముందుగా ముఖ్య అతిథులకు దుస్సాలువలతో ఘనంగా రాంబాబు, మీనాక్షి దంపతులను సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో తోట మంగతాయారు, భానుకిరణ్, శ్రీనివాస్, మాదారపు తాతాజీ యూత్ సభ్యులు, జన సైనికులు, గ్రామస్తులు పాల్గొన్నారు.
ఈరోజు సాయిరామ్ అదే సాయిబాబా ట్రస్ట్ ఆధ్వర్యంలో సాయిరామ్ సాయిరామ్ మీనాక్షి గారి దంపతులు ఈ కార్యక్రమం నిర్వహించడం చాలా సంతోషదాయకము. వారు ఆయురారోగ్యాలు సరే ఇదిగా ఉండాలని కోరుతున్నాను. ఈ తాతాజీ గారి ఆధ్వర్యంలో చేయడం చాలా ముఖ్య. చలివేంద్రం ఓపెన్ చేసిన ఈ మూడు నెలల్లో నడుపుతాననడం కూడా చాలా సంతోషకరమైన విషయము.
నమస్కారం అండి. ఈరోజు తిమ్మాపురం గ్రామంలో శ్రీ సాయిబాబా టెంపుల్ వద్ద చలివేంద్రం ఏర్పాటు చేసిన రాంబాబు వారి దంపతులకు మేము అందరము ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. శ్రీ పంతం నానాజీ గారు ఆదేశాల మేరకు, అలాగే తిమ్మాపురం నాయకులు శ్రీ తాతాజీ గారి ఆదేశాల మేరకు చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మూడు నెలల పాటు ఈ దాహాన్ని తీర్చుకోవాలని మేము అందరూ కోరుకుంటున్నాం. అలాగే ఇంకా ఇలాంటి కార్యక్రమాలు ఎక్కడైతే జరుగుతున్నాయో వారందరినీ కూడా మనం అందరూ ప్రోత్సహించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
శ్రీ సాయిరామ్ అండి. గురుదేవులు మామిడిపల్లి రామారావు గారు, లక్ష్మి గారు ఆశీర్వచనంతో గత పదమూడు సంవత్సరాలుగా ఎందరో మహాత్ముల సాంగత్యంతో చిన్న చిన్న కార్యక్రమాలు చేస్తున్నామని చలివేంద్రాలు పాఠశాలకి ఇవన్నీ మాకు పూర్తిగా ఈ రోజున jasenaparty అధ్యక్షులు మాతారు తాతాజీ గారు ఆధ్వర్యంలో ఈ చలివేంద్రం పెట్టామండి. అలాగే ఎమ్మెల్యే గారు కూడా ఈరోజు వస్తానన్నారు. వారికి వారు వారు వస్తానన్నారు, కొన్ని కారణాలుగా రాలేకపోయారు. అలాగే తాతాజీ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరగాలనేసి ఆశిస్తూ బాబా గారు చేయించారు ఈ రోజున ఈ కార్యక్రమం. తాతాజీ గారికి హృదయపూర్వక నమస్కారాలు చెప్పుకుంటూ ఈ మాకు పూర్తిగా సహకరించినందుకు ధన్యవాదాలండి.